హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ వచ్చేసరికి సబ్స్క్రైబర్ అయితే నా కొప్పు అడుగుతున్నారు. సో ఎందుకంటే నాకు నవ్వు వచ్చేస్తుంది. నా ఆయిల్ కొప్పు నేనేమో ముడి పెట్టుకోవాలంటే ఓ తినేస్తాను. అతనైతే ఒక సబ్స్క్రైబర్ అయితే అడిగారు. అది నాకు ఇక్కడ యాడ్ చేయడం రాలేదు కానీ, సో ఇక్కడ వచ్చేసరికి నేను నూనె అయితే పెట్టుకుంటున్నాను. నూనె పెట్టుకొని ఇక్కడైతే దూకొని కూడా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. అడిగారు అన్నమాట సబ్స్క్రైబర్ అయితే. అతని గురించి అయితే పేరేటో గుర్తులేదు, మర్చిపోయాను. సో అడిగారన్నమాట. సో అందుకనేసి ఇప్పుడైతే వీడియో తీస్తున్నాను చూడండి. ఇదిగోండి, మీరు అడిగారు కదా నా ఆయిల్ కప్పు, ఇదిగోండి. ఓ లైవ్లో చాలాసార్లు అడిగారు అన్నమాట. సో కామెంట్ కూడా పెట్టారు. సో ఇక్కడ వచ్చేసరికి నేను నూనె రాసుకొని ఇదిగోండి దూకుంటున్నాను మొత్తం అంతా. సో కాకపోతే నాకు హెయిర్ అనేది చాలా వరకు పెరిగింది. నేను వచ్చేసరికి అంతకుముందు అయితే పూర్తిగా ఇక్కడ వరకు తీయించుకున్నాను అనమాట. ఇంకొచ్చేసరికి 1.5 ఇయర్ అయిపోతుంది ఇక్కడ వరకు చూడండి. తీయించుకున్న తర్వాత మిగతా అంతా ఇంత పెరిగింది అనమాట. అంతకుముందు ఇంకొంచెం దీని మీద లాంగ్ హెయిర్ ఉంటే నేను స్ట్రైటింగ్ అయితే చేయించుకున్నాను. తర్వాత మొత్తం మళ్ళీ పైనుంచి మొత్తం అంతా అది చూపించుకోకపోతే ఎప్పటికప్పుడు స్మూత్నింగ్ అవి చేయించుకోవాలి కదా, లేకపోతే మళ్ళీ హెయిర్ పెరుగుతున్న కొలది మనకి మన హెయిర్ మనకే వచ్చేస్తుంది. సో అందుకు వచ్చేసరికి ఇక మళ్ళీ నా హెయిర్ నాకు వచ్చేస్తుంది చాలా వరకు. ఇంకా కింద వరకు వచ్చేసరికి స్ట్రైట్గా వచ్చింది, మిగతా హెయిర్ వచ్చేసరికి ఇలాగ వచ్చేసిందని ఇంక నుంచి నేనైతే ఇదిగోండి ఎంత హెయిర్ అయితే చూసారా పెరిగింది. సో ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ నా హెయిర్ అయితే నాకు వచ్చింది అనమాట. ఇక్కడ వచ్చేసరికి నేను మొత్తం జడేసుకున్నాను చూడండి. ఇలాగా ఫుల్ ఒత్తుగా ఉంటుంది ఫ్రెండ్స్, మొత్తం ఫుల్గా ఎక్కువ హెవీగా ఎంత కూడా ఇంకా ఫుల్ ఒత్తుగానే ఉంటుంది నా హెయిర్ వచ్చేసరికి.